Hi guys, Allu Arjun upcoming మూవీస్లో భారీ ఎక్స్పెక్టేషన్ ఏదైనా సినిమాకు ఉందంటే త్రివిక్రమ్ ఇంకా అల్లు అర్జున్ కాంబినేషన్ వస్తున్న మైథలాజికల్ ఫిల్మ్కి అయితే భారీ ఎక్స్పెక్టేషన్ అయితే ఉంది. కానీ దానికి మించి హైప్ అయితే అట్లే ఇంకా అల్లు అర్జున్ ఫిల్మ్స్కి అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ మూవీ టైటిల్ వచ్చేసరికి ట్రిపుల్ ఏ. ఏ అంటే అల్లు అర్జున్, ఏ అంటే అట్లీ, ఏ అంటే అనిరుద్, అలా ఈ ముగ్గురు ఏతోని స్టార్ట్ ఉంటుంది. అందుకోసం ట్రిపుల్ ఏ అని పెడుతున్నారు టైటిల్. ఈ ఫిల్మ్ వచ్చేసరికి ఇదే ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుంది షూటింగ్ అని చాలా మంది అయితే చెప్తున్నారని చెప్పొచ్చు. ఇంకా అట్టే మన అల్లు అర్జున్ అన్నతో చేస్తున్నానని కన్ఫర్మ్ ఇన్ఫర్మేషన్ ఇంకా రిపోర్ట్ అయితే రాలేదు. బట్ వీళ్ళ ముగ్గురు కాంబినేషన్ సినిమా వస్తున్నాయని న్యూస్ అయితే బాగా స్ప్రెడ్ అవుతుంది. దీని గురించి మీరేమంటున్నారు కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఏం మాట్లాడుకుందామంటే అల్లు అర్జున్ అన్న నిజంగానే అట్లీతో సినిమా చేయబోతున్నాడా, వస్తుందా రాదా, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్తో మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఏమైనా కొత్తగా వచ్చంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలు అయితే వెళ్ళిపోద్దాం. ముందుగా అట్లీ అప్కమింగ్ మూవీ ఏది లేదు, తన మూవీస్ ఏది లేదు, అల్లు అర్జున్ అయితే చేస్తున్నానని న్యూస్ అయితే బాగా స్ప్రెడ్ అవుతుంది. అనౌన్స్మెంట్ చేస్తే ఈజీగా అట్లీ అయితే చేయొచ్చు. అల్లు అర్జున్ అన్న కూడా ఫ్రీగా ఉన్నాడు. నెక్స్ట్ ఫిల్మ్ వచ్చేసరికి మన త్రివిక్రమ్తో ఉంది. బట్ అదైతే చాలా అంటే చాలా ఎక్కువ టైం అయితే పడుతుంది అని చెప్పొచ్చు. అందుకోసం మన అల్లు అర్జున్ అన్న లైనప్ అయితే మామూలు లేదు. అట్లీ ఇంకా మన త్రివిక్రమ్ అయితే ఇద్దరు లైనప్లో అయితే ఉన్నారని చెప్పొచ్చు. అట్లీతో సినిమా తీస్తే ఈజీగా రికార్డ్ అయితే పెడతాడు మన అల్లు అర్జున్ అని చెప్పొచ్చు. పుష్ప 2 దగ్గరికి అయితే ఈ కలెక్షన్ అయితే వెళ్ళొచ్చు. ఆ లెవెల్లో యాంటిసిపేటెడ్తో ఈ సినిమా అయితే రిలీజ్ అవుతుంది, చెయ్యొచ్చు. ఇప్పుడు అనిరుద్ కూడా చాలా మూవీకి అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, సాంగ్స్ అయితే ఇస్తున్నాడు మంచి మంచిగా. ఆ సాంగ్తో మన అల్లు అర్జున్ స్టెప్స్ కావచ్చు, ఆ బీజంతో మన అల్లు అర్జున్కి ఎలివేషన్ పడితే నెక్స్ట్ లెవెల్ గూస్ బంప్స్ అయితే వస్తాయి ఆడియన్స్కి. చాలా మంది ఈ సినిమా కోసం ఎక్కువైతే ఎదురు చూస్తారు. నేనైతే ఈ కాంబినేషన్ ఎక్కువ వెయిట్ చేస్తున్నా, మీరు వెయిట్ చేస్తున్నారు కామెంట్ చేయండి. వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది. చూడాలి ఇలా ముగ్గురు కాంబినేషన్ సినిమా వస్తుందా లేదా కొంచెం డౌటే. సో ఇది వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.